అందరికీ వందనాలండి. పాట పాడు. మంచి దేవుడు భలే మంచి దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు, నిజ దైవం యేసు అద్వితీయ దేవుడు, నిజ దైవం యేసు అద్వితీయ దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు. మ్రొక్కులను కోరడు మనసిస్తే చాలును, కొండలెక్కి రమ్మనడు మనలో కొలువుంటాడు. మ్రొక్కులను కోరడు మనసిస్తే చాలును, కొండలెక్కి రమ్మనడు మనలో కొలువుంటాడు. వెదికే ప్రతి వారికి దొరికేను యేసు, పిలిచే ప్రతి వారికి పలికేను యేసు. బొమ్మ కాదయో జీవమున్న దేవుడు, బొమ్మ కాదయో జీవమున్న దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు, మంచి దేవుడు భలే మంచి దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నామండి. మరొకసారి ఈ విధముగా మీ గ్రామమునకు రావడానికి, దేవుని యొక్క వార్త తెలియచేయటానికి నడిపించినటువంటి దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు శిక్షావిధి లేక వారు తప్పించబడతారని చెప్పి వాక్య భాగము తెలియచేస్తూ ఉంది. అంటే తన కుమారుని యందు ఎవరైతే ఉంటారో, ఎవరైతే స్థిరపడతారో, ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే అంగీకరిస్తారో వారందరినీ కూడా శిక్ష నుంచి తప్పిస్తాను అని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. అయితే మాట్లాడుతున్నటువంటి ఆ మాట ఏం మాట్లాడుతుంది, ఎలా ప్రేమిస్తున్నాడు దేవుడు అంటే గనుక, ఆయన కుంటివారిని ప్రేమించాడు, పాపులను ప్రేమించాడు, పక్షవాయువు గలవారిని ప్రేమించాడు. ఏ వ్యక్తిని కూడా అంటే కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, వర్గాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి స్థితిని బట్టి ఆయన ప్రేమించలేదు. కానీ బలహీనులను సహితము కూడా ఆయన ప్రేమించాడు. ఒకానొక కాలములో పాపము చేత పట్టబడినటువంటి స్త్రీని అనేక మంది తీసుకువచ్చి ప్రభువు దగ్గర నిలబెట్టి, మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా పాపము చేసిన వాళ్ళని రాళ్లతో కొట్టాలి కదా అని చెప్పి ప్రభువుతో మాట్లాడుతూ ఉన్నారు. అయితే మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ప్రభువు మీద నేరారోపణ చేయాలి, ఎందుకంటే ఈయన ప్రేమిస్తానంటాడు కదా, ఒకవేళ మనిషిని చంపమంటే గనుక ఈయన మీద నేరం మోపుదాము, చంపొద్దంటే గనుక ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఈయన మాట్లాడాడని నేరము మోపటానికి అనేక మంది పొంచి ఉన్నారు. అయితే పొంచి ఉన్నటువంటి ఆ సందర్భంలో ప్రభువు వాళ్ళతో అంటున్నాడు కదా, మీలో తప్పు చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీలో పాపము చేయని వారు ఎవరైతే ఉన్నారో మొదటిగా ఆమె మీద రాయి వేయండి అని చెప్పిన వెంటనే అనేక మంది సిద్ధముగా ఉన్నారు, కానీ ఎవరూ రాయి వేయట్లేదు. అంటే పాపము చేయనటువంటి వ్యక్తి అంటూ ఎవ్వరూ లేరండి. ప్రతి ఒక్కరూ పాపములు చేశారు, ప్రతి ఒక్కరూ అపరాధము చేశారు. ఎవరి రాళ్ళు అక్కడ విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోతే ప్రభువు అంటాడు కదా, అమ్మా ఎవరూ నిన్ను కొట్టలేదా, అయితే నేను కూడా నీకు శిక్ష విధించను, ఇక పాపము చేయక వెళ్ళు అని మాట్లాడతాడండి. అంటే ప్రభువు అక్కడ పాపమును ద్వేషించాడు, పాపిని ప్రేమించాడు. పాపిని సహితము ప్రేమించినటువంటి దేవుడు ఎక్కడ కూడా ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్క మానవుడికి కూడా ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటయ్యా అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని మాట్లాడాడండి. అంటే మనల్ని మనం ప్రేమించుకుంటాం, కానీ పొరుగు వారిని ప్రేమించాం. పొరుగు వారిని ప్రేమించట్లేదు అంటే నిన్ను నువ్వుగా కూడా నువ్వు ప్రేమించట్లేదు. ధనముంటే ఒకలాగా, ధనము లేకపోతే ఒకలాగా, అందముంటే ఒకలాగా, అందము లేకపోతే ఒకలాగా. అంటే మన అవసరతలు తీర్స్తే ఒకలాగా, అవసరతలు తీర్చకపోతే ఒకలాగా. మనుషుడి యొక్క ప్రేమ వ్యక్తిని బట్టి, కులాన్ని బట్టి, గోత్రాన్ని బట్టి, అవసరాన్ని బట్టి, అక్కరని బట్టి మారిపోతూ ఉంటుంది. మరి నీ ఎదురుగా కనిపిస్తున్నటువంటి నీ సహోదరుడిని ప్రేమించలేనటువంటి నీవు నీకు కనపడినటువంటి దేవుడిని ఏ విధముగా ప్రేమిస్తావు? పుణ్యలోకానికి వెళ్ళాలని నేను చేసినటువంటి పుణ్యాలు, నేను చేసినటువంటి దాన ధర్మాలు నా బిడ్డలను కాపాడుతాయి అని నువ్వు మాట్లాడుతూ ఉన్నావే. బైబిల్ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు. అతను పుణ్యకార్యాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ ఎంతో ఉన్నతముగా దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, తెలియనటువంటి దేవుని ఆరాధిస్తూ ఉన్నాడు. అయితే దేవదూత వచ్చి మాట్లాడుతుంది కదా, కొర్నేలి, నువ్వు చేసినటువంటి పని, దాన ధర్మాలు, పుణ్యకార్యాలు దేవుని దృష్టిలోకి జ్ఞాపకార్థముగా వెళ్ళినాయి. కానీ నీకు నీలో ఒక లోపం ఉంది, నీకు కావాల్సింది ఒకటి కొదువుగా ఉంది. ఫలానా చోట్ల దైవజనుడు ఉన్నాడు, దైవజనుడు చెప్పిన ప్రకారము నువ్వు చేయమంటే ఆ కుటుంబంలో రక్షణ కొదువుగా ఉందండి. సేవకుడు వచ్చి ప్రభువు చేసిన త్యాగము ఈ లోకములోనికి మానవ మాతృగా ఏ విధముగా అయితే వచ్చాడో, మనిషిగా వచ్చినటువంటి సంపూర్ణ మానవుడిగా వచ్చినటువంటి సంపూర్ణమైనటువంటి దేవుడుగా యేసు ప్రభు ఒక మానవుడిగా ఎలా జీవించాలో, పాపుల కొరకు ఏ విధముగా అయితే ఆయన రక్తము చిందించాడో, ఈ మాటలు విన్నటువంటి ఆ కొర్నేలి శతాధిపతి అధిపతిగా అనేక మంది పనివారితో సైన్యముతో ఉన్నటువంటి అధిపతి తాను తన కుటుంబము అనేక మంది రక్షణ వచ్చిందండి. ఆ కుటుంబము రక్షించబడటానికి వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు అడ్డు రాలేదు, ఖర్చులు కాలేదు. కానీ అంతవరకు ఆయన చేసిన దాన ధర్మాలు ఆయనను పుణ్యలోకానికి చేర్చలేకపోయాయి. నీవు కూడా పుణ్యలోకానికి వెళ్ళటానికి, నీవు కూడా ఉన్నతమైన స్థితిలోనికి నడిపించబడాలని దాన ధర్మాలు, పుణ్యకార్యాలు, తీర్థయాత్రలు చేస్తూ నేను పుణ్యలోకానికి వెళతానన్నటువంటి భ్రమలో ఒక వాళ్ళు ఉండిపోతున్నావేమో. నీ దాన ధర్మాలు దేవుని దృష్టిలో మురికి గుడ్డతో సమానమని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. నీవు దేవుని రాజ్యంలోనికి వెళ్ళాలి అంటే, పుణ్యలోకానికి వెళ్ళాలి అంటే, పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే క్రీస్తు రక్తములో కడగబడితే తప్ప, యేసే క్రీస్తుని నువ్వు రక్షింపబడితే తప్ప దేవుని రాజ్యంలోనికి వెళ్ళలేవు అని దేవుని గ్రంథము తెలియచేస్తూ ఉందండి. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా, ఒకవేళ ఇంతవరకు దేవునిని వెతకలేనటువంటి స్థితిలో నీవు ఉంటే, ఇంతవరకు దేవునికి ఒకవేళ తెలియనటువంటి స్థితిలో కనుక నీవు ఉంటే కనుక ఇకనైనా దేవుని గురించి తెలుసుకో, ఆయన ప్రేమను గురించి తెలుసుకో, ఆయన రాజ్యానికి వారసుడు వారసురాలు ఒక అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధ పరలోకమందున మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. దేవా, ఇంతవరకు మరి చెప్పిన మాటలు బట్టి ప్రతి హృదయంలో మరి నాటుకున్న కృపను దయచేయండి, సహాయం చేయండి తండ్రి. మరి గ్రామస్తులు చే మరి నీ నిన్ను గుర్తిరేలాగా మరి జ్ఞాపకం చేసుకుని సహాయం చేస్తారండి. ఈ ప్రార్థన అంతట్లో మాకు తోడైండి నడిపిస్తారండి. మా ప్రభును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థన బ్రతిమాలు పెట్టుకుంటాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.